తన 19 సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి మన పట్టభద్రుల సమస్యల సాధన కోసం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న ప్రసన్న harikrishna గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించుకుందాం.
జై ప్రసన్న harikrishna.
చెప్పు.
ఈరోజు జగిత్యాల జిల్లాలో ప్రసన్న harikrishna ఎమ్మెల్సీ అభ్యర్థికి మద్దతుగా గ్రాడ్యుయేట్స్ అందరం బైక్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది.
ఎల్లుండి జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రసన్న harikrishna అసిస్టెంట్ ప్రొఫెసర్ రిజైన్ని గారిని సీరియల్ నెంబర్ 3పై మన 1వ నెంబర్ ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని, బీసీ బిడ్డను శాసన మండలికి తీసుకుపోవాల్సిందిగా ఒక బీసీ బిడ్డగా నేను గ్రాడ్యుయేట్ అభ్యర్థుల తరపున ఈరోజు జగిత్యాలలో బైక్ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. జగిత్యాల జిల్లా పట్టభద్రులందరికీ నా తరపున అభ్యర్థిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని ఆలోచించి ఒక మంచి వ్యక్తికి వేసి ఒక గ్రాడ్యుయేట్స్ ప్రాబ్లం సొల్యూషన్కి మనం ఒక వేదిక కావాల్సిందిగా కోరుకుంటున్నాను. జై ప్రసన్న harikrishna.
ఎల్లుండి 27 రోజు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఉన్నతవంతుడు, చదువుకున్న వ్యక్తి ప్రసన్న harikrishna గారికి 3వ సీరియల్ నెంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా కోరుతూ, ఈ రోజుకో చిట్ట చివరి ప్రచారం చిట్ట చివరి రోజు సందర్భంగా 100 బైకులతో యువత స్వచ్ఛందంగా తరలివచ్చారు. అదేవిధంగా ఈ ఎలక్షన్ మొట్టమొదలు ఒక విద్యావంతునికి ధనవంతులకు జరుగుతున్న యుద్ధంలో పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీ harikrishna గారి 3వ నెంబర్పై 1వ ప్రాధాన్యత వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులందరినీ.